Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా అత్తమ్మ అయితే ఇల్లాలు కూడా అయితే అయిపోయింది, ఇంతవరకు హాల్ వరకు అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఎర్రమట్టితో అయితే ఇట్లా అలుకుతున్నా, కొద్దిగా మంచిగా నీట్గా కనబడుతుంది కదా అనేసి. ఇంకా అత్తమ్మ అయితే ముగ్గులు వేస్తుంది. ఇక హాయ్ చెప్పు అత్తమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళా తడి ఆరిపోతే ముగ్గు పట్టదు కదా, ఇప్పుడు తడి మీద అయితేనే బాగుంటుంది, మంచిగా
Hi friends. Hi friends.
అటు చూపెట్టు, ముగ్గు చూపెట్టుకోమ్మా.
పడుతుంది.
మా నాన్న వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. నాను అమ్మా మాట్లాడాల వీడియో తీసేటోళ్ళు.
ఇచ్చమ్మా చెప్పవా,
సూపర్ అను.
సూపర్ ఉందా?
ఈడైతే రాతమ్మ. ఇక మళ్ళా నేను ఎర్రమట్టి అలికినాక పడుతుంది కదా, నీళ్ళు పడతాయి కదా, పోతుంది మొత్తం.
కాదు, తడి బట్ట చేసి తుడితే బాయ్ కడక్కుంటా.
ఇప్పుడు కడిగి తర్వాత దూడువు. ఇంతకి ఇప్పుడు కడుగుతా,
Mummy నేను చూస్తా,
తర్వాత దూడుదులే.
ఇటువైపు నేను చూస్తా.
మా ఆయన అయితే పక్కూరు అయితే పోయిండు ఫ్రెండ్స్. ఇక కోడికి ఇట్లా అవి పట్టుకురావడానికి జరగమ్మ,
మమ్మీ నేను చూస్తా.
ఇప్పుడు కాదు తర్వాత. ఇక సున్నం ఇట్లా మొత్తం అన్నీ అయితే అయిపోయినాయి అనమాట.
మంచిగా అవుతుందా?
అయిపోయిందా?
ఆడేసిన ఇంట్లో అలకలేము, తీసుకురావాలి.
డాడీ అన్నాడు కదా అమ్ము, ఏమన్నాడు తెలుసా? ఇవన్నట ఎర్రమట్టితోటట అలకాలట, మంచిగా
తినలు తీయాలట, మంచిగా తినలు తీరి ఎర్రమట్టితోటి ఉంటాను.
మంచిగా అలుకుతేనట బాగుంటుందట. అమ్మ ముగ్గు అయితే అయిపోయింది ఇక వేసుడు. నానేమో ఇంట్లో అలుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయిందా?
అక్కడేవా అక్కడేవా?
చాలా. మళ్ళీ గీడ అలికితే బాగుంది కానీ గీడ చూద్దాం.
మమ్మీ నేను ఒకసారి అలుకుతా.
ఏమద్దు, అదంతా పోతుంది కానీ చూసుకో.
ఇది అయిపోయింది ఇంత మటుకి. ఈ ముగ్గేసరి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఇగో ఇట్లా అయితే తీసిన అనమాట. ఏమంటారు వీటిని, తీనెలా ఈ నెల
తినాలి తినాలి, ఎర్రమట్టి తోటి తినాలి, ఎర్రమట్టి తోటి తినాలి తీసినాం.
ఇగో ఇట్లా తీసిన ఫ్రెండ్స్. ఇక అట్లా చూపించుకుంటారా ఇక,
యాడుంది షాపు?
నేను తీయమనేది కూడా ఇట్నే
అంతేనా?
బాగుంటుంది ఇట్లా తీస్తే.
షాప్ ఎక్కడ ఉంది? షాపు
ఇక్కడ వరకు తీసిన. ఇప్పుడైతే ఇక కోడిని అయితే పట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్ మా ఆయన అయితే. ఎడబెట్టిర్రు.
కోడి ఉందా?
కోతులు కోతులు కుక్కలు వస్తాయి.
ఇక అన్నం అయితే నైట్ ఉంది ఫ్రెండ్స్. ఇక పిల్లలు ఆకలి అవుతుంది అంటారని ఇక అన్నం తాలింపు అయితే వేస్తా. ఇక అత్తమ్మ అయితే ఆ రూమ్ అలుకుతుంది. చాకేదమ్మా,
ఈ రూమ్లో కూడా సేమ్ అంతే, చుట్టూ తీసుకురావాలి.
ఇవి తీసుకొస్తాను ఇక ఇద్దరమేనే ఇది అది చేసుకునే వరకు పొద్దు ఎక్కువస్తుంది.
ఈనెలు
ఈ చాలా రోజులు అయింది కదా ఈ అలకక, ఈ మధ్యన అలకలే.
చాకేది
సాకే నువ్వు ఏడెత్తావో ఏమో నీకే దొరకదు.
యాడుందో
మేము ఎందుకు పట్టుకుంటాం దాన్ని?
చాకు ఇగో ఏడుంది,
ఏదమ్మా?
షాకు మేము పట్టుకోం.
కడుగు.
ఇంకా మామయ్య ఫోటో అయితే చూడండి ఫ్రెండ్స్, చూపెట్టలే కదా మీకు. అంటే అప్పుడు కొంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు చూపెట్టినాము, అప్పుడు వీడియో తీసినాము. ఇక మళ్ళీ ఇప్పుడైతే చూపెడతాను. మొత్తం సున్నం వేస్తాను అనేసి ఇక తీసి అయితే ఇట్లా పెట్టినాము. ఇక నీట్గా అయితే తూడవాలి మంచిగా.
నేను దొరకనా?
నీట్గా తూడ్చి అయితే నాని తూడుతుంది కానీ నీట్గా తూడ్చి అయితే మళ్ళీ అక్కడ పెడతాము. గూడూరు పోయి అయితే ఫోటోకి కంగనాల షాప్లో మాల దొరుకుతుంది కదా ఫ్రెండ్స్, ఇట్లా ప్లాస్టిక్ మాల అంటారా ఏమంటారు, మాల అయితే తెచ్చి వేస్తే ఎప్పటికీ ఉంటుంది కదా.
ఇప్పుడైతే కొన్ని ఆ పూలు తెంపి దండాలండి, విడి పూలు కూడా తెస్తా.
దండల్లాలి.
ఇవాళ రేపటి మందం ఈ పూలు పెడదాం, తర్వాత ఇంకా అవి పెట్టేస్తే ఎప్పటికీ ఉంటుంది.
మన ఇంట్లో పూలు అల్లొచ్చు కదా అత్తమ్మాయి, పూలు ఇంట్లో అయితే ఆ పూలు అల్లి పెడదాము.
ఏంది అన్ని పెట్టచ్చు అక్కడ మనం పూలు.
ఇక కార్యక్రమం అయిపోయినాక ఇక తర్వాతకి మనం మళ్ళీ మణుగూరు వెళ్తాం కదా, అందుకే ఇక ఈ లోపే ప్లాస్టిక్ అది మాల తెచ్చి పెడితే ఎప్పటికీ ఉంటుంది. ఇక కొంచెం డస్ట్ పడ్డప్పుడు అట్లా పిండుకోవడానికి కూడా వీలు ఉంటుంది.
ఈ రోజు పెట్టుకుంటే బాగుండు కానీ ఇక టైం కుదరదు.
అదే అదే ఇక గూడూరు పోయేసరికి సాయంత్రం అవుతుంది అత్తమ్మ, అందుకే ఇక ఇంట్లో పని చేసుకున్నాడే ఈ టైం అయ్యా.
అవును, రేపటి వరకైనా పెడతాను.
డోర్లు తుడవండి మొత్తం అయిపోయిన తర్వాత.
నేను దూరవానా?
నీకు అందదు, పైదాకా అందదు.
పైదాకా అందదమ్మా, ఇంకా బయటికి రా.
నేను ఆ గూడూరు పోయి ఆ బోర్డు తేవాలి, ఇవాళ కూడా పెండింగ్ పడితే ఇక కరెంటు బోర్డు.
ఏం బోర్డు, నేను అందుకే నిన్ననే తెమ్మని చెప్పింది. అమ్మ
వాయిలాకు ఆ కోడి తెచ్చేటప్పుడు ఆడ చూస్తే లేవు చెట్లే ఆడ.
నీళ్ళు అయితే మస్తున్నాయి అసలు ఘోరంగా. పిల్లలకు పోయాలి ఫ్రెండ్స్, ఇక పిల్లల తానాలు వత్త అయిపోతుంది. వాయిలాగా తెస్తా అన్నాడు మా ఆయన, కానీ ఇక కనబడలే కావచ్చు, కొంచెం దూరం ఉంటుంది నాకు తెలిసి. దూరమే ఉందా ఇక్కడ దగ్గర దొరకదు.
మమ్మీ, నేను తీస్తా కొట్టు.
ఎర్రమట్టి తీసుకుపోయి పక్కా పెట్టుకోమ్మా.
వీళ్ళకి ఏదో ఒక పని చెప్పు, పని చెప్పకపోయేసరికి నీరసంగా ఉంటారు. పని
అదే అదే ఏ పని దొరకట్లేదు వాళ్ళకి నిజంగా. ముగ్గేయచ్చా? ముగ్గేస్తారా?
నాకు నాకు
నువ్వేస్తావా?
వాళ్ళకేమేం చేస్తుంది, మనం వేసుకుందాంలే. మంచిగా కాదు, చిన్న నాడు నాడు బాగోదు.
అన్నం తాలింపు వేయాలి. అన్నం తాలింపు వేస్తే తిందరు, సరేనా?
కరివేపాకు చెట్టు ఆడ చూపించిన వీడియో
లేదా కరివేపాకు చెట్టు?
వీడియోలో చూపించలే, వీళ్ళకి తెలుసు. అక్కడ కనపడుతుంది పో తల్లి.
పోండే
అమ్మ
కరేపాకు తేపో, పోవాలా తొందరగా. ఇద్దరు తేవచ్చు, ఏం కాదు.
ఇప్పుడు ఏందట, ఏదైనా పని చెప్పని అంటుందా?
పని చెప్పానడానికి కూడా నీరసంగా వస్తాను అసలే మాట. కరేపాకు తేపో అన్న టక్కును ఉరకాల.
ఆడ చూసినావు కదా అమ్ములు, మన చెట్టు దగ్గర
అన్నం తాలింపు ఎత్తే చెరొక ముద్ద తింటారు.
అవి
అన్నం చెప్పలే ఇంకా.
చిప్పలే
మరి ఆయిల్ అప్పుడే పెట్టేసినావు.
వేడవుతుంది అది.
చిన్నగా చేయి, దెబ్బలు తగిలించుకుని.
ఈ స్టవ్ ఏమో చిన్నగా వస్తుంది, వేడి కావాలి ఇంకా నూనె. అన్నం చిప్పుతాయి. ఇగో ఎమ్మటే అవుతుంది ఇది. బట్టలు మడత పెట్టిరా? మా మంచాలు ఉన్నాయి, మడత పెట్టిరా? సరేలే.
ఇదంతా గిన్నెలో పడుతుందా?
ఎలా కళ ఎలా పడుతుంది? తెస్తాను, మరింత తేవాలి. సరిపోతుందా?
చాలే.
కరివేపాకు ఎక్కువ ఉండేదే, జీలకర్ర తేలేటట్టుంది కదా నువ్వు నిన్న చెప్పినా కదా.
కడిగినావా? ఆ సరుకులలో రాసినావా?
రాయలేదు అలా మళ్ళా ఆడబెట్టు, మళ్ళా నాకు ఆడబెట్టినా
చూస్తే వాళ్ళు అయ్యారు అది మరిగా.
వద్దా? ఆగు, అవి మగ్గొద్దా? పని చెప్పాలంటే మీరు చేసే పనులు ఏముంటాయి? ఇగో ఆ పెద్ద పెద్ద పనులు ఉన్నాయి చెప్పేటి.
నేను ముగ్గేనా?
ముగ్గేయాలి, ఆగో నేను ఎర్రమట్టి అలికినట్టు అలకాలి, అవి ఉన్నాయి, అవి మీరు చేస్తారా?
నేను ఎర్ర
ఎర్రమట్ట
నేను ముగ్గేస్తా.
బా ఈ అమ్మ.
నాకు వచ్చు.
ఇగో మీరు వేసే రోజు చాలా ఉన్నాయి, అప్పుడు వేద్దురు. నేను ఎట్లా వేస్తానో మీరు చూడండి, చూసి నేర్చుకొని మళ్ళీ తర్వాతకి వేయాలి, సరేనా?
నువ్వు వేసే ముగ్గులు ఏముంటాయి రోజు అయ్యేస్తా.
అత్తకు ఫోన్ చేసిరా, మాట్లాడిరా అసలు?
అత్తకు ఫోన్ కొన్నా ఇంకా.
బిజీ బిజీ అయిపోతుంది. మాట్లాడాల రోజుకి ఒకసారి మాట్లాడకపోతే రిలీఫ్గా అనిపించదు నాకైతే.
ఇగో ఈడ.
వచ్చేటోళ్ళు ఉంటే చూసి పోసుకోండి, అనవసరంగా వండి మళ్ళా.
ఏం కాదు, వస్తారు ఎంతమంది ఎవరన్నా వచ్చినా మనకు కూడా అవసరం ఉంటుంది.
రెండే పోస్తాను ఈ దీంతో, రెండు డబ్బాలు చాలు.
మనం మళ్ళీ వండకుండా
ఇక మనం తినడానికి అవుతుంది, వచ్చిన వాళ్ళకి అంటే మళ్ళీ కడిగి పెడతాంలే. కానీ
ఇప్పుడు కడుగుతే ఏం కాదు, మధ్యాహ్నం తింటాం, మళ్ళీ ఉన్న సాయంత్రం అవుతుంది.
నేను అనేది ఈ రెండు కూడా పోయకండి అంటున్నా.
రెండు పోయి పోయినాయి. సర్లే, ఈ గాడికి ఆడబెడితే నానుతాయి. ఈ క్యాన్లో పోయి నీళ్ళు ఇంత
ఏకాన్లే బయట ఉన్నది కదా, వాళ్ళకి అడుగుతాయిగా.
ముగ్గేస్తా ఆరిపోద్ది.
అయిపో మరి, ఆడున్నా నీ అయ్యి నేను అడుగుతా. గుడ్లు కూడా ఇలానే పెట్టింది,
దొరకలేదమ్మా, దొరకలే, అక్కడ లేదు.
దొరకలేదట.
ఇంకేమన్నా ఉన్నదన్నా ఇక్కడ? కాళ్ళ వాగుతీలా పోయిరానా మరి?
నీకు వద్దులేమ్మా, ఇప్పుడు ఉన్న హడావుడిలో వాయిలాగా తెచ్చి వేడి పెట్టి అవి వేసి పోసుడు అంటే చాలా టైం పడుతుంది. పిండి తాగు, ఒక నిమ్మకాయ పిండుతా.
మంచిగానే ముగ్గులు అవి చేసి ఇప్పుడు అవి
మంచిగా
నిమ్మకాయ ఇప్పుడెందుకు పిండిదే? తాలింపులు నేనా పిండేది?
ఇలానే పిండుతామా, వేస్ట్ అయిపోతుంది బాగా.
దాన్ని నలవాలిగా మరి.
వద్దు, మెత్తనే ఉంది తెలిసిన ఆల్రెడీ
కరెంటు పోయిందా?
పోలే బంద్ చేసి.
అదే ముగ్గు.
ఇక ఉట్టి తాలింపు ఎత్తే ఎట్లుంటుంది, నిమ్మకాయ ఉంది ఇక ఇంటికాంచి తెచ్చిన కదా, నిన్న షర్బత్ చేసిన కొన్ని.
వేస్తావు ఇప్పుడు?
ఏంటి ఇదా వేసేసి మగ్గినాయిగా, కరివేపాకు వేయాలి. చూడు ఒకసారి మగ్గినాయా.
మాడుతున్నాయా? మాడట్లేగా.
మాడట్లే, మాడ ఎంత మంట తగులుతుంది.
గ్యాస్ పోయి అసలు అటువైపు రాలేదు. అయితే టప్ప టప్ప రెండు దెబ్బలు పెట్టిన దాన్ని, డస్ట్ మొత్తం రాలింది. మళ్ళీ వస్తుంది.
నాకు తెలిసి అన్నం సరిపోదల్లా.
మంచిగా కలిసేదాకా కలుపుకోవాలి ఇక.
చేసుకోరు.
కలిసిందా?
మొత్తం కలిసింది, సూపర్.
ఈ రూమ్లో లైట్ లేకపోవడం ఎంత ఇబ్బంది చూడు.
ఇక సాయంత్రం వరకు పెట్టేద్దాం మంచిగా. నేను లైట్ పెట్టాను, నేను ఎట్లుకుంటా కానీ ఇక లైట్ చేసి పని అవుతుంది లైటు.
పెట్టేసేయి వాళ్ళకి.
అలా స్టాండ్ ఏది? స్టాండ్ ఏడబెట్టింది? అలా నానికి ఒక ప్లేట్ అనుకో చిన్నది. మీ ముగ్గురికి బావకును మేము ఇద్దరికి ఇలా గిన్నెలలో పెడతా. పట్టుకో, స్పూన్లు పట్టుకో. ఇటు అమ్మది నానికి ఫస్ట్ పెడదా. అత్తమ్మ నేను వేస్తా కానీ ఇక రా
వద్దు ఇంకా ముగ్గులు.
రా రా. నానికి ఇది
స్పూన్ తోటి తినదులే.
స్పూన్ తోటి తినదులే, మీరు వేసుకోండి స్పూన్లు. కానీ ఇక నువ్వు కొద్దిగా తిను, పిల్లలు తింటారు ఇక.
ఎవరు?
ఆహా అత్తమ్మని ఇగో పెట్టిన కాడికి కంప్లీట్గా తినాలా చెప్తున్నా, సరేనా?
అదే అదే
ఆకలి అవుతుంది వంట అయ్యేసరికి. ఇగో స్నానాలు చేసి చేయాలంటే టైం పడుతుంది కొంచెం. అవి
ఏ
ఇగో బావకును
బంద్ చేసి ఏదిగా ముగ్గు కొద్దిగా వేసేది కానీ
నాకు నిదానంగా ఉండద్దే అమ్మ, స్పూన్లు పెట్టేసరికి చేతులు నచ్చినాయి అని అమ్మ.
ఇద్దరు అమ్మా దాన్ని అందరూ ఎంత
గిన్నెలు తీసుకొని అలా స్పూన్లు పెట్టేసరికి పట్టు.
బాగా చెప్పేసేయండి.
ఇంకా పట్టండి అమ్మ. ఎట్లుంది తినండి. ఉప్పు
తినత్తాం.
ఉప్పు
చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఇక మా ఆయనకు నాకైతుంది ఇంట్లో అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదన్నమాట బ్లాగు. ఇక మళ్ళీ అయితే నెక్స్ట్ వీడియోస్ చూడండి ఎలా ఉంటాయో. ఇక చిన్నగా అయితే పని చేసుకుంటూ బ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తాను. ఏ వీడియోస్ ఏ చీ చీ చీ.
టెన్షన్ పడకు.
ఏ టైం అయినా వీడియోస్ అయితే వస్తాయి ఫ్రెండ్స్, మిస్ కాకుండా అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి అందరు.
Bye friends. Bye friends.
Bye friends.